హలో అండి, చూసారా చింతకాయ ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు చింతకాయల సీజన్ కదా, మనకి చింతకాయలు ఈ 2 మంత్సే దొరుకుతాయండి పచ్చి చింతకాయలు. తరువాత మనకి కావాల్సినప్పుడు స్టోర్ చేసుకొని పెట్టుకొని మనము వాడుకోవచ్చు. నేను ఎలా స్టోర్ చేస్తున్నానో చూడండి. ముందుగా చింతకాయల్లో ఉన్న చిక్కులన్నీ తీసేసి క్లీన్ చేశాను, కడిగాను, కడిగి ఆరపెట్టాను తడి లేకుండా. తర్వాత రోట్లో వేసి కచ్చాపిచ్చా తొక్కాను. కొంచెం ముదురుగా ఉన్నాయి కదా, అందుకు ఆ గింజలన్నీ తీసేసానండి. ఆ గింజలు ఎందుకు తీసేయాలంటే వగరుగా ఉంటుందండి, గింజలు వద్దు. గింజలు ముదిరింది కాబట్టి, లేత అయితే గింజలు తీయక్కర్లేదు. ఇప్పుడు ఇది ముదిరింది కాబట్టి గింజలు ఏరేసేయాలన్నమాట. ఆ గింజలు వేరే ఉపయోగించాను నేను. అది తొక్కేసిన తర్వాత, కచ్చాపిచ్చా తొక్కిన తర్వాత రోట్లో వేసి దానిలో కావలసినంతగా తగినంతగా ఉప్పు పసుపు వేసి అలాగా మొత్తం కలిసేటట్టుగా కలిపేసేయాలి. తర్వాత ఈ టప్పర్వేర్ డబ్బాలో నిల్వ ఉంచుకోవాలన్నమాట, స్టోర్ చేసుకోవాలి. ఇలాగే స్టోర్ చేసుకొని కూడా మనకు కావలసినప్పుడు పప్పుల్లోకి పచ్చళ్ళలోకి వాడవచ్చు. కానీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడవచ్చండి. మళ్ళీ బయట పెడితే కొంచెం కొన్నాళ్ళ వరకే ఉంటుంది, తర్వాత బూజు పట్టిద్ది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉన్నాయి కదా, వీటిలో కొంచెం 4 చింతకాయలు వేసి పప్పు వండాను. నేను ఆల్రెడీ పెట్టాను కదా వీడియో, పప్పు వీడియో అదేనమాట. ఇప్పుడు ఇలాగా 3 రోజులు అయిపోయింది, 4-3 రోజులు, 4 రోజులు అయ్యింది. అయిపోయిన తర్వాత ఇలాగ ఉందన్నమాట. చూస్తారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు దీన్ని నేను మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టాను అనమాట. అందరూ అనుకుంటారు చింతకాయ ఇసకిసగ్గా ఉంటుంది కదా, తోలు ఉంటుంది, తొక్కు ఉంటుంది, అది ఇసుకిసుగా ఉంటుంది, మేము తినలేము అంటారు. కానీ ఇలా మెత్తగా మిక్సీలో పట్టుకుంటే ఏమీ ఉండదండి, మొత్తం మెత్తగా అయిపోతుంది కదా, అందుకే ఇసుకిసుక ఏమీ తగలదు, చాలా బాగుంటుంది అనమాట. దానిలో అలా మెత్తగా పట్టిన తర్వాత నేను కొంచెం ఒక స్పూన్ మెంతిపిండి, ఆవుపిండి వేసాను కదా, తర్వాత ఉప్పు పసుపు వేసి కొంచెం శనగాయలు వేసి స్టోర్ చేసుకోవాలి కదా, అందుకని శనగాయలు వేసి మొత్తం కలుపుకొని గాజు సీసాలో నేను స్టోర్ చేస్తున్నాను.
మంచి స్మెల్.
ఏ డబ్బా అయినా అల్యూమినియం ఎట్లాంటి ఏ అయినా కూడా స్టీల్ అయినా సరే ఊరికనే పులుపు కదండి, తినేస్తుంది అనమాట. అందుకు మనం గాజు సీసాలోనే స్టోర్ చేసుకోవాలి. చూసారు ఎలాగుంది.